హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రివ్యూలోకి వెళ్ళబోయే ముందు కార్తీక దీపం సీరియల్ అయిపోయినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. ఎప్పుడైనా మళ్ళీ ఈ సీరియల్ వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉండేదాన్ని. కానీ ఇప్పుడు కార్తీక దీపం టూ ఇది నవవసంతం అని మన ముందుకి వచ్చేసింది. ఇప్పటి నుండి ఈ సీరియల్ రివ్యూ ఈ ఛానల్లో రాబోతుంది. ఖచ్చితంగా మీ అందరికీ నచ్చే విధంగా రివ్యూ అనేది ఇవ్వబోతున్నాను. ఎప్పట్లాగే నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్తూ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక రివ్యూలోకి వెళ్ళబోయే ముందు episode one, episode two, episode three ఈ మూడు రివ్యూస్ టూకీగా చెప్పాక నాలుగో రివ్యూ అనేది మీకు నచ్చే విధంగా చెప్పాలనుకుంటున్నాను. ఖచ్చితంగా మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా అర్థమయ్యే విధంగా రివ్యూ అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే ముందుగా కార్తీక్ ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. కార్తీక్ వాళ్ళ తాతగారు తన మొదటి భార్య చనిపోవడంతో రెండో భార్యని చేసుకుంటారు. మొదటి భార్యకి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు కొడుకే కార్తీక్. ఇక కూతురు కూతురుగా దీప పుట్టినా ఇటువైపు రెండో భార్య అయిన వనజాక్షి హాస్పిటల్లో బిడ్డల్ని మార్చేస్తుంది. తనని రెండో పెళ్లి చేసుకున్న మొదటి భార్య పిల్లల్నే చక్కగా జాగ్రత్తగా వాళ్ళ మీదే ప్రేమతో ఉంటున్న తన భర్తకి ఎలాగైనా గుణపాఠం చెప్పాలని పాతిక సంవత్సరాల క్రితం హాస్పిటల్లో తన సొంత కొడుకైన అబ్బాయి కూతుర్ని ఇక ఈ ఇంటి ఆడపిల్లగా చేసేస్తుంది వనజాక్షి. దీప ఉండాల్సిన ప్లేసులో తన మనవరాల్ని ఉంచి ఇక ఎలాగైనా ఆయనకి బుద్ధి చెప్పాలని అనుకుంటుంది వనజాక్షి. కార్తీక్ మేనత్త కూతురైన దీప ఎక్కడో ఎక్కడో లేని వారి దగ్గరగా పెరుగుతూ ఉంటుంది. ఇటువైపు దీప ఫ్యామిలీ గురించి తెలుసుకుందాం. ఇరవై ఐదు సంవత్సరాల క్రితం వనజాక్షి తన భర్తపై కోపంతో ఇక తన మనవరాలే ఆ ఇంటి వారసురాలు అవ్వాలని చెప్పి హాస్పిటల్లో తన మనవరాలని దీప ప్లేస్లో పెట్టి ఇక దీపని కిందికి తీసుకుని వచ్చి ఒక అతని చేతికి ఇస్తుంది. ఈ అమ్మాయిని ఏం చెయ్యాలో అదే చెయ్యి అని చెప్పి రాక్షసంగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది వనజాక్షి. ఇదంతా వనజాక్షి కొడుకు దగ్గరగా చూస్తూ అలాగే ఉండిపోతాడు. అమ్మ ఎందుకు ఇలా చేస్తుంది? పుట్టిన బిడ్డల్లో మార్చేస్తూ ఉంటారు, కానీ ఒక అమ్మాయినే మార్చేసి ఏదైనా చెయ్యమంటుంది అంటే ఏం జరుగుతుంది అని చెప్పి ఇక ఆ పాపని తీసుకువెళ్తున్న ఆ వ్యక్తిని ఫాలో అవుతూ ఉంటారు వనజాక్షి వాళ్ళ కొడుకు. ఇక ఆ వ్యక్తి ఆ పాపని ఏం చెయ్యాలో అర్థం కాక బస్ స్టాండ్లో వదిలి వెళ్తూ ఉండగా లారీ యాక్సిడెంట్ అయి చనిపోతారు. ఒక మరణం, అలాగే ఇక ఒక జననం. అసలు ఏం చెయ్యాలి, ఏం అర్థమవుతుంది, అసలు ఎందుకు ఇలా జరిగింది, అమ్మ ఎందుకు ఇలా చేసింది అని చెప్పి దగ్గరగా సాక్ష్యంగా ఉన్న వనజాక్షి కొడుకు అలాగే ఉండిపోతారు. ఇక ఆ పాప బస్ స్టాప్లో ఏడుస్తూ ఉండగా ఒక మంచి మనిషి వచ్చి ఆ పాపని తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోతారు. ఆ పాపే దీప. ఆ పాపని తీసుకుని వచ్చిన రోజే తన భార్య చనిపోవడంతో ఇక ఆ మంచి మనిషి అయిన అతని అక్కకి దీప అంటే అస్సలు సహించదు. నీ భార్య చనిపోయింది, కానీ ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చావు, దిక్కు ముక్కు లేని దాన్ని ఎందుకు పెంచుతావు అని అడిగేసరికి, అక్క ఈ ఈ అమ్మాయి నా కూతురు, నా భార్యని నేను సేవలు చెయ్యాలనుకున్నా అది దేవుడికి నచ్చలేదు, అందుకే నా కూతురికి ఇదిగో నా దగ్గర చేశాడు, ఇప్పటి నుండి తన్ని అనాథనద్దు, తను నా కూతురే, తన పేరు ఇకపై దీప అని ఆ మంచి మనిషి దీపని జాగ్రత్తగా పెంచుతూ ఉంటారు. ఇక దీప చక్కటి చదువులు తల్లిలా చక్కగా చదువుతూ ఉంటుంది. తన మేనత్తైన తనకి తను చదువుకోవడం ఇష్టం లేక, మీ నాన్న హోటల్లో అంతగా కష్టపడుతున్నాడు, నువ్వేమో మహారాణిలా ఇదిగో ఈ బుక్స్ ముందేసుకుని ఉంటావా, ముందు మీ నాన్నకి సహాయం చెయ్యి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇక దీప ఆలోచిస్తూ చదువు ఆపేసి ఇక వాళ్ళ నాన్నకి సహాయంగా టిఫిన్ దగ్గరే కూర్చొని వంటలు నేర్చుకుంటూ ఉంటుంది. అంటే దీప మనకి వంటలక్కలాగా ముందుకి రాబోతుంది. ఇలా కార్తీక్ ఫ్యామిలీ, అటువైపు దీప ఫ్యామిలీ. దీప తన మేనత్త కూతురైనా సరే కార్తీక్కి తెలీదు, తను అంతగా ఉన్నత స్థితిలో పుట్టిన అమ్మాయినని దీపకి తెలీదు. పేదరికంలో దీప కుబేరుడుగా ఉంటున్న కార్తీక్, దీప ప్లేస్లో పెట్టిన ఆ అమ్మాయి ఉన్నత చదువులు చదువుకుంటూ ఉన్నతంగా ఉంటూ ఉంటుంది. దీప పేదరికంలో మగ్గిపోతూ నలుగురికి సహాయం చేయాలన్న తన మంచి మనసుని అర్థం చేసుకుని ముందుకు వెళ్తూ ఉంటుంది. ఇలా దీప కార్తీక్ జీవితాలని వనజాక్షి అనే వాళ్ళ పిన్ని మార్చేసింది. కొన్ని సంవత్సరాల తర్వాత దీపని పెంచిన వాళ్ళ నాన్న చనిపోతారు. దీపకి పెళ్ళి అయిపోతుంది. ఒక పాపని కూడా దీప కంటుంది. దీప తను పెంచిన ఆ తండ్రి ఆశయాలకి అనుగుణంగానే పేదవారికి తన వంతు సహాయం చేస్తూ హాస్పిటల్ దగ్గరికి వంట చేసుకుని వెళ్ళి ఫ్రీగా వాళ్ళందరికీ భోజనం పెడుతుంది. తక్కువ రేట్లతో చాలామందికి టిఫిన్స్ భోజనం సప్లై చేస్తూ చాలా హ్యాపీగా తన జీవితాన్ని కొనసాగిస్తుంది. ఇక తన కూతురైన ఆ పాప అంటే శౌర్య ఎప్పుడు వాళ్ళ నాన్న గురించి అడుగుతూ ఉంటుంది. నాన్న ఎప్పటికైనా వస్తారు అని చెప్పి దీప మనకు చెప్తూ ఉంటుంది. అంటే దీపకి ఎప్పుడు పెళ్ళయింది, అసలు పెళ్ళి ఎలా అయింది, దీప తండ్రి ఎవరు అన్నది సస్పెన్స్గా ఉండబోతుంది. దీప తండ్రి తన మేనత్త కొడుకే అని తన మేనత్త అనుకున్న దీప భర్త ఖచ్చితంగా కార్తీక్ అయ్యే అవకాశమే ఎక్కువగా కనిపిస్తుంది. కార్తీక్కి దీపకి ఇక చాలా అంటే చాలా ముందుగానే పరిచయం ఏర్పడుతుందని మనకి అర్థమవుతుంది. దీప ఖచ్చితంగా కార్తీక్ భార్య అని మనకి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో రాబోతుంది. ఇక ఇటువైపు కార్తీక్ ఫ్యామిలీ దగ్గరికి వచ్చేస్తాము. కార్తీక్ మరదలుగా పెరగాల్సిన దీప పేదరికంలో ఇక పెరుగుతూ పెళ్లి చేసుకుని ఒక పాపని కూడా కొంటుంది. ఇక కార్తీక్ మరదలైనా ఇక తను మాత్రం మోడలింగ్ వైపు వెళ్ళి మోడల్గా వెలుగొందాలని చెప్పి ఒక వెలుగు వెలగాలని చెప్పి మోడల్గా ఇక తను ఉండబోతుంది. ఇక తను హైదరాబాద్లో ఒక షోలో పాల్గొనడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఇక తన సొంత మనవరాలను చూసి మురిసిపోతూ ఉంటుంది వనజాక్షి. ఇక పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకొని నా మనవరాల్ని నేను ఈ కుటుంబంలో ఉంచాను, ఎందుకంటే నా కొడుకుని కనీసం దగ్గరకు కూడా రానివ్వలేదు ఆ పెద్ద మనిషి. తన పిల్లల్ని నేను జాగ్రత్తగా చూసుకున్నా నా కొడుకుని పని మనిషికిచ్చి పెళ్లి చేసి బయటికి పంపించేశారు. అందుకే తన కూతుర్ని ఈ కోటీశ్వరరాలు ఇంట్లో కోట్లకు పడగలెత్తినట్టు పెంచాను అని చెప్పి మనసులో అనుకుంటుంది వనజాక్షి. ఇక కార్తీక్ మరదలైన ఆమె బావ ఏంటి అత్తయ్య ఇంకా రాలేదు, బావ వస్తే హైదరాబాద్లో ఉన్న ఫంక్షన్ హాల్కి వెళ్తాము అనగానే ఇక కార్తీక్ తల్లిదండ్రులు, చూడమ్మా బావకి చాలా పనులుంటాయి, ఖచ్చితంగా వస్తారు, నువ్వు వెళ్ళు, నువ్వు మోడల్గా ఉండాలన్న నీ ఆశయం గొప్పది, అందుగురించే నీకు నచ్చినా పనిలోకి నువ్వు వెళ్తున్నావు, మేమందరం నీకు ఎంకరేజ్ చేస్తాము అని చెప్పి ఆల్ the best చెప్తారు. ఇటువైపు కార్తీక్ వాళ్ళ మరదలు హైదరాబాద్లో ఉన్న ఒక పార్టీకి వచ్చి ఇక మోడలింగ్లో ఏమేం చేయాలో అవన్నీ ఒక్కొక్కరిగా చేస్తూ ఉంటారు. ఇక ఫైనల్గా జడ్జిలు కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు మిస్ హైదరాబాద్ అవ్వాలి అంటే మీకు ఉన్న క్వాలిఫికేషన్ అసలు ఎందుకు అవ్వాలి, ఒకవేళ అయ్యాక మీరేం చేస్తారు అన్న ప్రశ్నలు జడ్జిలు వేస్తూ ఉంటే కార్తీక్ మరదలు చాలా చక్కగా ఆన్సర్ చేస్తుంది. ఇటువైపు దీప జాతరకి వస్తుంది. తన కూతురికి సైకిల్ కొనాలని జాతరకి రావాలనుకున్న దీపకి వాళ్ళ అత్త షాక్ ఇస్తుంది. చూడు, నువ్వు నీ కూతురికి సైకిల్ కొనాలనుకున్నావు, నాకు కాళ్ళు నొప్పిస్తున్నాయి, నేను హాస్పిటల్కి వెళ్ళాలి, నా కొడుకుని ఎక్కడికో పంపించేశావు అని చెప్పి ఇక దీపకి గట్టిగానే తిడుతూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం ఊరుకుంటుందా? తనకి సమాధానం చెప్తూనే ఉంటుంది. దీప్ అంటుంది, మీ కొడుకు ఎక్కడికో వెళ్ళాడు కారణం మీరే అయ్యుంటుంది, నేను కాదు అని చెప్పి ఇక దీపకి వాళ్ళ మేనత్త తన కొడుకుని ఇచ్చి పెళ్లి చేస్తున్నట్టు మనకి చూపిస్తూ ఉంటారు. కానీ ఆరు సంవత్సరాల తర్వాత ఏం జరిగింది అన్నది రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా రివ్యూ అనేది నేను ఇవ్వబోతాను. ఇలా episode one, episode two, episode three మూడు ఎపిసోడ్లు క్లుప్తంగా మీకు అర్థమయ్యే విధంగా చెప్పేశాను. ఇక నాలుగో ఎపిసోడ్లో ఏం జరగబోతుంది, అసలు రేపు ఏం జరగబోతుంది, కార్తీక్ దీప కలవబోతున్నారా అన్నది తెలుసుకుందాం. ఇక దీప కూతురైన శౌర్య, అమ్మా నాకు సైకిల్ ఏమీ వద్దు, నీ దగ్గర డబ్బులు లేవు కదా అని అంటుంది. ఇంతలో ఇక ఆ జాతరలో పోటీగా సైకిల్ పోటీలు జరుగుతూ ఉంటాయి. ఇక దీప సైకిల్ పోటీలో పాల్గొనాలని మగవాళ్ళతో తలదన్నేలా సైకిల్ ఎక్కుతుంది దీప. తన కూతురు శౌర్యకి సైకిల్ని ఎలాగైనా జాతరలో కొనాలని మగవాళ్ళకి ధీటుగా సైకిల్ని తొక్కి గెలుస్తుంది మన దీప. సైకిల్ పోటీలో మొదటి బహుమతి గెలిచిన దీపకి అందరూ చప్పట్లతో ఘన స్వాగతం చెప్తూ ఉంటారు. ఇక శౌర్యకి ఆనందంగా అనిపిస్తుంది. అమ్మా నువ్వు చక్కగా సైకిల్ తొక్కావు, గెలిచావు, నాన్న ఉంటే చాలా సంతోషపడేవాడు కదా అని అంటుంది. వాళ్ళ నాన్నని గుర్తు చేసినప్పుడల్లా దీప చాలా బాధగా కోపంగా ఎటువైపో చూస్తూ ఆలోచనలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో ఇక జాతరలో అనౌన్స్మెంట్ వస్తుంది. దీప సైకిల్ పోటీలో మగవాళ్ళకి దీటుగా ఫస్ట్ ప్రైజ్ వచ్చినందుకు దీపని స్టేజ్ మీదకి రమ్మంటారు. ఇక దీప స్టేజ్ మీదకి వెళ్ళి ఇక డబ్బులు తీసుకోబోతూ ఉండగా ఎదురుగా మనకి కార్తీక్ని చూపిస్తూ ఉంటారు. కార్తీక్ను చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది దీప. దీపని చూడగానే కార్తీక్ కూడా అలాగే చూస్తూ ఉండిపోతారు. కానీ మొదటి బహుమతి ఒక ఆడవారు అలాగే మగవాళ్ళకి ధీటుగా వచ్చిందంటే మీరు చాలా గొప్పవారు, మీ ఆశయం ముందు ముందుకు వెళ్తుంది అని చెప్పి ఇక కార్తీక్ తన చేతుల మీదుగా గిఫ్ట్గా డబ్బుల్ని అందజేస్తారు దీపకి. దీప కార్తీక్ వైపు చూస్తూ ఆ డబ్బుని తీసుకొని కిందికి వస్తూ వెనక్కి వెనక్కి చూస్తూ ఉంటుంది. ఎందుకు ఈవిడ నా వైపు చూస్తుంది? అనుకోకుండా ఈ జాతరకి వచ్చి నేను ఇక్కడ అవార్డు ఇవ్వడానికి ఎన్నికయ్యాను అంతే, తనకి నాకు పరిచయం కూడా లేదు, కానీ తను మాత్రం పరిచయం ఉన్న అమ్మాయిలా చూస్తుందేంటి అని చెప్పి ఆలోచనలో పడతారు కార్తీక్. ఇంతలో శౌర్య, అమ్మా అమ్మా ఇప్పుడు మనం సైకిల్ కొందామా అని అంటుంది. పద అని చెప్పి శౌర్యని తీసుకువెళ్ళి సైకిల్ కొంటూనే కార్తీక్ వైపు బాధగా చూస్తూ ఉండిపోతుంది దీప. ఇంతలో కార్తీక్ దగ్గరికి కొందరి పెద్ద మనుషులు వచ్చి, బాబు ఈ ఊర్లో మీరు ఎప్పుడూ ఉచితంగా క్యాంపెయిన్ పెడతారు. మీరు ఒక పెద్ద డాక్టర్ అయినా మా చిన్న ఊర్లో మీరు క్యాంపెయిన్ పెట్టి ఇక ఉచితంగా ఎన్నో సేవలు చేస్తూ ఉంటారు. నిజంగా ఈ ఊరు మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేదు. ఎంతో గొప్ప డాక్టర్ అయిన మీరు ఎన్నో సంవత్సరాల నుండి ఈ ఊర్లో సేవలు చేస్తూ ఉంటారు. అందుకే మీ చేతుల మీదుగా ఇప్పుడు ఉన్న మొదటి బహుమతులను ఇప్పించాము. బాబు, ఈ ఊర్లో మీరు ఎన్ని రోజులు ఉంటారు అనగానే, లేదండి ఇప్పుడే నేను హైదరాబాద్ వెళ్తున్నాను. ఇంకా ఎప్పుడైనా క్యాంపుకి కావాల్సిన అవసరమైన నేను ఉన్నా లేకపోయినా మీ ఊర్లో ఖచ్చితంగా ఉచితంగా క్యాంపెయిన్ ప్రతిరోజు జరిగేటట్టు చేస్తాను అని చెప్పి కార్తీక్ అక్కడి నుండి హైదరాబాదు బయలుదేరుతారు. కార్తీక్ ఇక హైదరాబాద్కి చేరుకుంటారు. ఇక కార్తీక్ వాళ్ళ అమ్మా నాన్న అలాగే వాళ్ళ తాతగారు వాళ్ళ నాయనమ్మ అందరూ కార్తీక్ దగ్గరికి వస్తారు. ఏంటి నాన్న, నీ మరదలు ఈ రోజు తను మొదటిసారిగా మిస్ హైదరాబాద్ పోటీకి సెలెక్ట్ అయింది. తను విన్నర్ అవ్వాలని, నువ్వు పక్కనే ఉంటే విన్నర్ అవుతానని తను నమ్మకంగా వెళ్ళింది అని చెప్పి అంటుంది. ఇక కార్తీక్ వాళ్ళ అమ్మ, మమ్మీ నీకు తెలుసు కదా మన ఇంట్లో వాళ్ళకంటే నాకు పేషెంట్లే ముఖ్యమని. కొన్ని కొన్ని ఊరుల్లో చాలా ప్రాణాపాయ స్థితిలో జ్వరాలు వస్తాయి. అప్పుడు దేవుడు దిగిరారు, డాక్టర్సే వస్తారు. అందుకే ఫస్ట్ నేను డాక్టర్గానే ఉండాలనుకుంటున్నాను, తర్వాతే మన ఇంటి వాళ్ళ కోసం ఆలోచించాలనుకుంటున్నాను అనగాని, నీ ఆశయం గొప్పదిరా మనవడా, అందుకే నువ్వు డాక్టర్గా ఉన్నావు. చూడు నా మనవడు ఎలానో, ఇక నీ మనవరాలికి మిస్ ఇండియా పోటీలో గెలిచిందో లేదో ఒకసారి చూడు అనగాని ఇక టీవీలో అందరూ చూస్తారు మిస్ హైదరాబాద్గా కార్తీక్ మరదలు ఎన్నికవుతుంది. ఇక అక్కడి నుండి ఎవ్వరినీ కలవకుండా కార్లో పరుగు పరుగున ఆ అవార్డుని కార్తీక్కి చూపించాలని కార్లో వచ్చేస్తుంది కార్తీక్ మరదలు. ఒక్కసారిగా పరుగు పరుగున వచ్చి కార్తీక్ని హత్తుకుంటుంది. బావా, నాకు మిస్ హైదరాబాద్ పోటీలో నెంబర్ వన్గా నేనే వచ్చాను చూడు బావా అని అంటుంది. అయ్యో, నువ్వు కాకుండా ఎవరొస్తారు? ట్వంటీ ఫోర్ అవర్స్ మేకప్ ఎలాగా ఈ దాసి మీదే ఉన్నప్పుడు నువ్వు కాక ఎలా వస్తావు అని ఆట పట్టిస్తూ ఉంటారు కార్తీక్. ఇక అందరూ వాళ్ళిద్దరినీ చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతలో కార్తీక్ వాళ్ళ అమ్మంటుంది, అత్తయ్య కార్తీక్ అలాగే తన మరదలికి త్వరలో మనం పెళ్లి చేయాలి, ఎందుకంటే పెద్దవారు అయిపోయారు కాబట్టి అని చెప్పి అంటూ ఉంటుంది. ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతారు. మమ్మీ, ఇలాంటి విషయాలు ఇప్పుడే నా దగ్గర మాట్లాడద్దు. పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఖచ్చితంగా చేసుకుంటాను, కానీ ఇప్పుడు కాదు. కొన్ని సందేహాలు, అనుమానాలు, సమాధానాలు నాకు కావాలి. ఆ సమాధానాలకి నేను ఆన్సర్ ఇచ్చేలా ఉండాలి. అవి ఇంకా నా దగ్గరికి రాలేదు. నా మనసులో కొన్ని సంవత్సరాల క్రితం ఒక సందేహం ఉంది. ఆ సందేహానికి నాకు ఆన్సర్ దొరికాకే నేను పెళ్లి చేసుకుంటాను అని అంటారు. ఏంటి మనవడా ఆ సందేశం అనగానే, తాతయ్య ఖచ్చితంగా ఆ సందర్భం వచ్చినప్పుడు మీ అందరికీ నేను దానికి ఆన్సర్ చెప్తాను. ఇప్పుడైతే నా పెళ్లి గురించి ఆలోచించద్దు, ఇప్పుడు మనందరం హ్యాపీగా ఉన్నాము అని చెప్పి కార్తీక్ తన రూమ్లోకి వెళ్ళిపోయి ఇక జరిగిన విషయం గుర్తు చేసుకోవాలనుకుంటారు. ఐదు సంవత్సరాల క్రితం నాకు యాక్సిడెంట్ అయ్యింది. ఆ యాక్సిడెంట్ తర్వాత నాకు ఏది గుర్తు లేకపోయినా ఇల్లు అలాగే తనవారు గుర్తుకొచ్చారు. కానీ అప్పుడు ఏదో జరిగింది అని మాత్రం నా మనసుకి ఎప్పుడూ అనిపిస్తూ ఉంటుంది. దానికి సమాధానం త్వరలో మీ ముందుకి రాబోతుంది అని చెప్పి ఇక అందరినీ ఉద్దేశించి చెప్తూ ఉంటారు తన మనసులో మాట కార్తీక్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. మరి ఆరు సంవత్సరాల క్రితం ఏం జరిగింది, అసలు దీప కార్తీక్కి ముందు పరిచయం ఎలా ఏర్పడింది, దీపని కార్తీకే పెళ్లి చేసుకున్నాడా, శౌర్యకి కార్తీకే కన్న తండ్రా అన్న నిజాలు త్వరలో రాబోతున్నాయి. కానీ అంతకంటే అద్భుతంగా ఎమోషనల్గా చాలా అంటే చాలా బాగా రాబోయే ఎపిసోడ్స్ ఉండబోతున్నాయి. ఈ రివ్యూ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.